హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్ అండి. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఈ వారం పొట్టేళ్ళు ఎక్కువగా వచ్చాయంట, కాకపోతే కొనే వాళ్ళు తక్కువ ఉన్నారు అంటున్నారు. ఏదో తిరుగుతున్నారు జనాలు చాలా ఉన్నారులే కానీ కొనుగోళ్ళు అయితే తక్కువ ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఎన్ని ఉన్నాయి? 40 ఉన్నాయా బాబాయ్? ఏ రేట్లు చెప్పారు?
జత 16.
జత 16,000. జత వచ్చేసి 16,000 చెప్పారు. అన్ని పండుకున్నాయి, మళ్ళీ కదిలిస్తే ఎటు అటు అవుతాయి, అందుకే చూపించలే. ఇంక ఈ సైజులు అండి మొత్తం కూడా. అమ్మారా బాబాయ్ ఏమైనా? ఏం అమ్మలే, తెచ్చినట్టే ఉన్నాయి. పిల్ల కూడా అమ్మలేదంట. ఇవి వచ్చేసి ఎంత? 17.5 కాదుగా బాబాయ్ చెప్పింది. ఎంత చెప్పినా బాబాయ్?
17.5.
17.5. 17.5 అంట. జత వచ్చేసి 17,500గా చెప్పారండి చెప్పడం. ఓకే, ఇక్కడ వచ్చేసి ఈ కట్ట కొంచెం చిన్న పిల్లలండి. ఎన్నున్నాయి తమ్ముడు ఇవి? 30, 31. కొదాలు కూడా ఉన్నాయా ఇందులో? కొదాలు ఈ మొత్తం కొదాలా? ఇవి మొత్తం వచ్చేసి కొదాలంటండి. రేట్ ఎంత చెప్పినావు నాన్న? 14. జత 14,000గా రేట్ చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఉన్నాయి పొట్టేళ్ళు. ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి కానీ ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ కొంచెం చిన్న సైజులు ఉన్నాయి, ఇవి చూద్దాం. కొన్నారా ఇవి? కొనేసారా? అయిపోయిందా? ఇవి మొత్తం అయిపోయినాయా అండి?
మమ్మల్ని
ఆ మేక పిల్లలు కొనుక్కున్నావా నాన్న? అవి అయిపోయినాయా మేక పిల్లలు?
ఏం
అయితే తెలీదు. ఈ పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఇది 6
ఈ 6 పొట్టేళ్ళేనా?
ఫోటోలు
6 పొట్టేళ్ళు ఉన్నాయి. అని చెప్పినావు బాబా ఇవి?
ఇంకా ఆడ బేరం ఇది కావాల్సినాయి.
నువ్వు చెప్పడం అని చెప్పావు?
అయ్యా 35.
6 కలిపి 35,000 చెప్పారంట చెప్పడం. ఇక్కడ మేక పిల్లలు ఆ తమ్ముడు వాళ్ళు కొనుక్కున్నారంట. ఏ రేట్లు కొన్నారనేది కూడా చూపిస్తా. ఎంత కొన్నారు నాన్న ఇది? నీకు తెలీదా? ఈ తమ్ముడు వాళ్ళు కొనుక్కున్నారంట, కాకపోతే ఆ తమ్ముడికి రేట్ తెలియదంట, అందుకే అడగట్లే. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయండి ఇవి? 30. ఎంత చెప్తున్నారు జత?
15,000. అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలే ఇవాళ. అసలు మార్కెట్ లో ఏమీ అమ్మలేదు, ఎవరు అమ్మలేదు. పిల్లలు తక్కువే ఉన్నాయి కదా, ఎందుకు బేరాలు జరగట్లేవు? పిల్లలు అయితే ఫస్ట్ లో ఎక్కువగా వచ్చాయని చెప్పారు, కానీ ఎక్కువగా అంటే పరి ఎక్కువగా ఏం కానరాట్లేదండి. తక్కువ కట్టలే వచ్చాయి, గట్టిగా ఒక 10 కట్టలు వచ్చి ఉంటాయి. కానీ ఒక్క పిల్లని కూడా అమ్మలేదు అంటున్నారు, వీళ్ళు కూడా అమ్మలేదు. ఆ కట్టకాడ వచ్చేసి బేరం బాగా జరుగుతుంది, అందుకోసం అటు వెళ్ళట్లే. ఈ కట్ట కూడా బేరం జరుగుతుందండి. బేరాలు అయితే జరుగుతున్నాయి, జరగడం. ఎన్ని ఉన్నాయండి ఇవి?
27 పిల్లలు దాకా
27 పిల్లలు. ఎంత చెప్పారు జత?
15 15.
15,000. వాళ్ళు ఎన్ని అడుగుతున్నారు? మొత్తమా? వాళ్ళు మొత్తం అడుగుతున్నారు, ఇంకా కాలే. జత వచ్చేసి 15,000 చెప్తున్నారంట, వాళ్ళు అడుగుతున్నారు, ఇంకా కాలేదు అంటున్నారు, అందుకే వదిలేసా. ఇక్కడ వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయండి.
గత 50,000, 50,000, 40,000.
జత 50,000. ఎన్ని అమ్మారండి ఇవాళ?
అమ్మే 10 అమ్మే.
10 అమ్మారా? జత వచ్చేసి 50,000 చెప్తున్నారంట చెప్పడం. అమ్మిన ఎంత అమ్మారు?
38, 40.
38, 40. 50,000 చెప్పి 38,000, 40,000 ఇస్తున్నారు. మేపుడు పిల్లలు అయితే పెద్దగా లేవండి, ఎక్కువ ఈ సైజులే వచ్చాయి. చూపిస్తా చూడండి. ఓకే, ఇంకా వచ్చేసి ఇక్కడ ఉన్నాయి మేపుడు పిల్లలు. ఎన్ని ఉన్నాయండి ఇవి? ఎన్ని ఉన్నాయి ఇవి?
19, 18 ఉన్నాయి.
18. ఎంత చెప్పారు?
20,000 చదువుతున్నాం.
20,000. వాళ్ళు ఎన్ని అడిగారు ఇప్పుడు?
వాళ్ళ 17,000కి అడిగారు.
మొత్తం కలిపా?
జత
జత అదే మొత్తం కట్ట తీసుకుంటారంట, ఒక రెండైనా కట్ట తీసుకుంటారు.
కట్ట తీసుకుంటారు.
18,000 చెప్పడం చెప్పారండి. వాళ్ళు వచ్చేసి 17,000కి అడిగారంట, కట్ట మొత్తం తీసుకుంటారంట. జత వచ్చేసి 17,000కి అడిగారు. చూడాలి, ఫైనల్ అయిద్ది అనుకుంటున్నా నేనైతే, ఎందుకంటే 1000 రూపాయలే కదా డిఫరెన్స్ ఉంది, అయిపోవచ్చు. చెప్తున్నారు బాబాయ్. ఇవి వచ్చేసి 5 పిల్లలు ఉన్నాయి. జత ఎంత చెప్పారు ఇవి? ఆలోచిస్తా. 18,500 చెప్పారంట చెప్పడం వచ్చేసి ఇవి జత. ఇక్కడ వచ్చేసి పెద్ద పొట్టేళ్ళే ఇవి కూడా, రంగులు బాగున్నాయి. ఇవి ఎంత చెప్పారు జత?
45 చెప్పా.
అవి రెండా? జత 45,000 చెప్పారంటండి. ఇవి వచ్చేసి చూపిద్దామంటే క్లారిటీగా బాగా ఇరుకైపోయింది. ఇక్కడ పొట్టేళ్ళు అయితే మామూలు ఇరుకిరుకుగా ఉంటది, ఫ్రీగా ఉండదు అనమాట. అందరూ ఒక దగ్గరలో తీసుకొచ్చి పెడతారు, అందుకనే అంత ఫ్రీగా అనిపించదు. ఇక్కడ వచ్చేసి 3 పొట్టేళ్ళు ఉన్నాయి. ఎంత చెప్పినా బాబా ఇవి? 3 30,000. 3 వచ్చేసి 30,000 చెప్పారంటండి చెప్పడం. ఇదెవరిది? వీళ్ళదా? ఇది ఎంత చెప్పారండి రేటు?
ఇది ఎంత చెప్పారు? 16,000. ఇది ఒక్కటి వచ్చేసి 16,000 చెప్పారంట చెప్పడం. ఇక్కడ వచ్చేసి ఒక పొట్టేళ్ళు ఉంది. ఎంతమ్మా? 20,000. 20,000 చెప్తున్నారు చెప్పడం. అందరు చెప్పడమే కానీ అమ్మినం అనే వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ. అమ్మిన పొట్టేళ్ళు అయితే ఏం కానరాట్లేదు. చూస్తా ఇంకేమన్నా ఉన్నాయేమో. ఇక్కడ వచ్చేసి పొట్టేళ్ళు అమ్మేటియేనండి మొత్తం కూడా. ఎన్ని ఉన్నాయండి ఇందులో? 18. ఎంత చెప్పారు జత? 16? అవి జత వచ్చేసి 16,000 చెప్తున్నారంటండి చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయో చూద్దాం. ఈ పొట్టేళ్ళు ఎవరివి? ఎవరివి కరెక్ట్ చెప్పండి, నేనే ఎత్తుకొని పోన్లే. నేనా? ఎన్ని పొట్టేళ్ళు తెచ్చారండి ఇవాళ? ఎన్ని అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలేదు. ఎవరిని అడిగినా ఏమీ అమ్మలేదని చెప్తున్నారు. 12 పొట్టేళ్ళు తెచ్చారంట. ఎంత చెప్పారు రేటు జత? 23. జత రేట్ వచ్చేసి 23,000 చెప్పారంట చెప్పడం. కానీ అడిగారా బాబా ఎవరైనా? ఎంతకు అడిగారు? 23,000 చెప్తే 18,000కి అడిగారా? 5,000 డిఫరెన్స్ తోటి అడిగారంటండి అడగడం. అంత తేడా అంటే ఇవ్వలేక వదిలేశారు. మిమ్మల్ని కూడా చూపిస్తాలే. ఇగో నాకు అనిపిస్తున్నారు అందరూ. ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి ఏ రేట్ చెప్పారు అని చూద్దాం. ఇవి ఎవరి బాబా, మీయేనా?
అయ్యో అయ్యో
ఎన్ని తీసుకొచ్చారు మొత్తం మీరు? ఇవేనా? 6, 7?
కట్టేస్తే వచ్చాం 3 పోయి
10 తీసుకొస్తే 3 అమ్మారా? ఇవి ఈ సైజులేనా? అవి పెద్దగా ఈ సైజులో ఎంత అమ్మారు అవి?
ఈ సైజులో 11,000కు.
11,000కు ఒక్కొక్కటి. ఇవి ఎంత చెప్తున్నారు చెప్పడం?
11,000 చేసింది.
ఇవి అంతే రేటు
ఒక 100 అటు ఇటు ఇచ్చారు.
ఇచ్చేస్తా. అవి 11,000కి అమ్మారంట. ఎవరైనా వస్తే ఇవి కూడా 11,000కే ఇచ్చేస్తా అంటున్నారు. ఇవాళ పొట్టేళ్ళు అయితే కొనే వాళ్ళు ఎవ్వరు లేరు. ఏంటంటే ఏందో టైం పాస్ మార్కెట్ లో తిరిగే వాళ్ళే తప్పనిచ్చి కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు. విన్నారుగా, వాళ్ళ మాటల్లోనే వినిపించాను. కొన్నారా లేదా అంటే ఎవరు అడిగిన వాళ్ళే కానీ కొనే వాళ్ళు అయితే లేరని చెప్తున్నారు. ఓకే, మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.